Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP mega DSC ఖాళీల వివరాలు, డిఎస్సి 2024లో జిల్లాల వారీగా సబ్జెక్టు వారీ ఖాళీలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వము 16,347 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సికి జీవోను కూడా విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మనం జిల్లా వారీగా ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో మెగా డిఎస్సి పోస్టుల ఖాళీలను చూసినట్లయితే గత డిఎస్సిలో ప్రభుత్వ, జెడ్పీ, మండల, మున్సిపల్, ఆశ్రమ పాఠశాలలో మొత్తం 409 ఖాళీలను ప్రకటించారు. అయితే ప్రస్తుతం జిల్లాలో సెకండరీ గ్రేడ్ టీచర్లు, స్కూల్ అసిస్టెంట్లు, హెచ్ఎం పోస్టులు మొత్తము 988 ఖాళీలు ఉన్నాయి. ఇవి కేవలము ప్రభుత్వ, జెడ్పీ, మండల పరిషత్ పాఠశాలలోనే ఉన్నాయి. గత డిఎస్సి తరహాలోని ఏపీ రెసిడెన్షియల్, మోడల్ స్కూల్ ఖాళీలు కూడా కలుపుకుంటే 1000కి పైగా పోస్టులు ఖాళీగా ఉంటాయి. అయితే జిల్లాలో ప్రస్తుతం 422 ఎస్జిటి పోస్టులు, 24 హై స్కూల్ హెచ్ఎంలు, 61 బయలాజికల్ సైన్స్, 65 ఇంగ్లీషు, 25 హిందీ, 65 గణితము, 167 ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ పోస్టులు, సింహభాగం పీఈటీ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ప్రకాశం జిల్లాలో. ఇక 45 ఫిజికల్ సైన్స్ పోస్టులు, 83 సోషల్, 21 తెలుగు ఖాళీలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ప్రకాశం జిల్లాకి సంబంధించినటువంటి ఖాళీల వివరాలను తెలియజేయడం జరిగింది. సమాచారం అందగానే మిగతా జిల్లాల ఖాళీలను కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్లోనే తెలియపరుస్తూ ఉంటాను మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching.